మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నాన్న సెంటిమెంట్ తో ఫాదర్ సెంటిమెంట్ వచ్చి సక్సెస్ సాధించిన సినిమాలు చాలా తక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో Allu Arjun హీరోగా వచ్చిన Son of Satyamurthy Son of Satyamurthy cinema మొదటి స్థానంలో ఉంటుంది. ఇక ఈ సినిమా తర్వాత సుకుమార్ డైరెక్షన్ లో NTR హీరోగా వచ్చిన Nannaku Prematho Nannaku Prematho సినిమా కూడా మంచి విజయాన్ని అందుకుంది. అయితే ఈ సినిమాలో సుకుమార్ తనదైన మేకింగ్ స్టైల్ తో సినిమా స్టాండర్డ్ మార్చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా సక్సెస్ క్రెడిట్ మొత్తం సుకుమార్, NTR ఇద్దరికి వెళ్తుంది. ఎందుకంటే ఇద్దరు కూడా చాలా కష్టపడ్డారు. ఇక తండ్రి సెంటిమెంట్ తో వచ్చి సక్సెస్ సాధించిన సినిమాల్లో ఇది కూడా ఒక మంచి సినిమాగా నిలిచింది. ఇక ప్రస్తుతం రీసెంట్ గా Ranbir Kapoor హీరోగా వచ్చిన అనిమల్ సినిమా Animal Movie కూడా తనదైన రీతిలో వచ్చి మంచి విజయాన్ని అందుకుంటుంది. ఇక నాన్న సెంటిమెంట్ తో వచ్చి భారీ కలెక్షన్స్ రాబడుతుంది. ఇప్పటికే ఈ సినిమా ఐదు వందలు కోట్ల వరకు కలెక్షన్స్ ని రాబట్టి ఇండస్ట్రీలో తక్కువ టైంలో ఎక్కువ కలెక్షన్స్ ని రాబట్టిన సినిమాగా చరిత్రలో నిలిచింది. ఇక లాంగ్ రన్ లో ఈ సినిమా ఏడు వందలు కోట్ల వరకు కలెక్షన్స్ ని రాబట్టే అవకాశం కూడా ఉంది. ఇక ఇప్పుడు ఫాదర్ సెంటిమెంట్ తో సినిమా వస్తే అది పక్కా హిట్ అనే దిశగా ఇండస్ట్రీలో ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది. ఇక దానికి తగ్గట్టుగానే మరికొన్ని సినిమాలు కూడా ఫాదర్ సెంటిమెంట్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఇవి కూడా హిట్ అయితే ఇక ముందు ముందు చాలా సినిమాలు నాన్న సెంటిమెంట్ తో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.